ప్రకాశం జిల్లా హసనాపురంలో చిరుతపిల్ల సంచారం కలకలం రేపింది. అనంతపురం జాతీయ రహదారిపై చిరుతపిల్లను స్థానికులు గుర్తించారు. వెంటనే దాన్ని పట్టుకుని అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఇక విషయం తెలుసుకున్నటువంటి అధికారులు గ్రామానికి వచ్చి చిరుతపిల్లను తీసుకొని గిద్దలూరు అటవీశాఖ కార్యాలయానికి తీసుకుని వెళ్లారు.
నా పేరు డాక్టర్ శ్రావణ్ కుమార్ అండి. ఈరోజు కొమరోలు మండలం హసనాపురం గ్రామంలో గ్రామస్తుల సమాచారం మేరకు చిరుతపులి అని చెప్పేసి వాళ్ళు ఫారెస్ట్ వారికి అధికారులకు సమాచారం ఇచ్చారు. దాన్ని వెళ్ళి ఫారెస్ట్ అధికారులు తీసుకొని వచ్చారు. మేము వచ్చి దాన్ని పరీక్షించి చూడగా అది చిరుతపులి కాదు, ఎటువంటి పులి జాతికి సంబంధించిన యానిమల్ కాదు. అది కేవలం జంగిల్ క్యాట్, అది అడవి పిల్లి అని. అది ఇంజ్యూర్ అయ్యింది, కాస్త సివియర్గానే అయ్యింది. డాగ్స్, స్ట్రే డాగ్స్ కానీ లేకుంటే వైల్డ్ యానిమల్స్ ఏదైనా అటాక్ జరిగి ఉండొచ్చు. ఆ ఇంజరీస్లో దానికి మ్యాగటెడ్ వూండ్స్ ఉన్నాయి. అలాగే హైండ్ లింబ్ బ్రేక్ అయింది, ఫ్రాక్చర్ అయింది. 2-3 రోజులు దానికి ట్రీట్మెంట్ చేసి అబ్జర్వేషన్లో ఉంచి పూర్తిగా చికిత్సను అందించి అది పూర్తిగా కోలుకున్న తర్వాత తిరిగి ఫారెస్ట్లో దాన్ని వదిలే విధంగా ఏర్పాటు చేయాలని ఫారెస్ట్ అధికారులకు విన్నవించాము. అలాగే చేస్తాం.